సంపాదించిన ఆయన పేరే ప్రతి సంఘమునకు ఉండాలి. అలా లేనిది సంఘము అనబడదు. వాక్యమే. చాలామంది పేర్లు పెట్టుకున్నారు. ఆ పేర్లు నేను ప్రస్తావించను, కానీ ఆ పేర్లు అనేవి సరి అయినవి కావు. కాబట్టి క్రీస్తు సంఘము, రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 16వ వచనములో కూడా ఈ మాటనే దేవుడు మరి భక్తుడి ద్వారా రాయించిన సంగతి. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకనినొకడు వందనములు చేసుకొనుడి, క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు తెలియజేస్తున్నాయి. వందనములు అన్నీయు ఎన్నున్నాయి? ఏమున్నా కానీ క్రీస్తు సంఘం అనే ఉండాలి. ఇప్పుడు డినామినేషన్స్ వచ్చేసరికి పేర్లు రిజిస్ట్రేషన్ దగ్గర కూడా చాలా వాదనలు వివాదాలు చోటు చేసుకున్నాయి. ఏంటయ్యా అంటే పలానోళ్ళకి ఆ సంఘం ఉంది కదా, ఆ సంఘం మీద ఆ పేరు మీద ఉంటే ఇంకా వాళ్ళే దాని మీద ఆధిపత్యం. కర్మ మనకి పెద్ద కర్మ, పరలోకానికి వెళ్లకుండా అడ్డుపడే ఇవన్నీ. ప్రభువు చెప్పిన మాట క్రీస్తు సంఘము ఆపేసారు. ఇప్పుడు మనం ఉన్న ఈ కాలములో క్రీస్తు సంఘం అని ఎక్కడైనా పేరుందనుకోండి, మనం వెళ్ళామనుకోండి, అక్కడ ఒక విధానం ఉంటుంది. ఇంకా ఎక్కడైనా ఏదన్నా సంఘానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఒక విధానం ఉంటుంది. అసలు నిజమైన విధానం ఏంటి అది మాత్రం ఉండదండి. తెలుసుకోవటానికి కూడా అవకాశం ఇవ్వరండి. ఒకవేళ తెలుసుకోవాలని ఆశపడి అడిగారనుకోండి, మీరు సంఘంలో ఉండరండి, కన్ఫామ్ అది. కాబట్టి వారికి వారికి నచ్చిన విధానాలను ఏర్పాటు చేసుకుంటే అది సంఘం ఏంటి? సంఘం అంటే బైబిలు బాలి విస్తరణ ఎలా జరగాలి అంటే ఎలా జరిగిందో ఒకనాడు, ఈనాడు ఎలా జరగాలో చెప్పాలి బైబిలు. ఇది దేవుడు ఎందుకు మన చేతికి వస్తారు నాయనా, నీవు దానిలోనే వారు చెప్పిన మాటలలోనే నిలబడిపోతే నువ్వు కన్ను మూసాక ఇదే పరలోకం అనుకున్నావు, ఇదే పరదేశం, ఇదే విశ్రాంతి అనుకున్నావు అనుకో, కుదరదు. అమాంతంగా అగ్నిలో పడిపోతావు. అయ్యో అంటే నీకు ఎవ్వరూ కాపాడరు. అందుకని నీకు వాక్యం ఇచ్చాను, జాగ్రత్తగా నేర్చుకో.
ఏమండి? రైట్. సంఘం అంటే క్రీస్తు సంఘమే. ఇంకేదైనా పేరు పెట్టుకుంటే మరొక అమెండ్మెంట్, రాజ్యాంగంలో అమెండ్మెంట్ ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసులలో ఒక రూల్కి మరొక అమెండ్మెంట్ వస్తూ ఉంటుంది. అలాగే బైబిల్కి కూడా ఒక అమెండ్మెంట్ అంట. ఏంటంటే ఎవరు చేసినా కానీ క్రీస్తుకే కదండి ప్రార్థన చేసేది, తండ్రికే కదండి ప్రార్థన చేసేది, క్రీస్తు మాటలే కదండి చెప్పేది. కాబట్టి పేరు ఏదన్నా పర్వాలేదంటే లోపల సరుకు మాత్రం క్రీస్తేనండి అంటారా? అదొక్కసారి ఎవరికి వారు ప్రాక్టికల్గా ఆలోచించుకుంటే వారికి అర్థమైంది. చాలా ఉన్నాయి దాని మీద చెప్పటానికి సమయం కాదు కాబట్టి. ఇక పరిశుద్ధులంటే ఎవరు? పరిశుద్ధులు ఎవరండి? ప్రతి ఒక్కరు చెప్తారండి బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ పరిశుద్ధులని. ఎట్టవుతారు పరిశుద్ధులు? బైబిల్ పట్టుకున్న వాళ్ళందరూ పరిశుద్ధులు అవుతారా? వాక్యం వచ్చిన వాళ్ళందరూ పరిశుద్ధులు అవుతారా? దానికి ఒక లెక్క ఉంది, దానికి ఒక లెక్క ఉంది. అది బైబిల్లో దేవుడు చెప్పాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలను మనం చదువుకోగలిగితే, కొరింథీయులకు రాసిన మొదటి అధ్యాయము మొదటి 2 వచనాలు, దేవుని చిత్తము వలన యేసుక్రీస్తు యొక్క అపోస్తులుడుగా సోదరుడైన సొస్తెనేసును కొరింథీలోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని. చాలండి, అక్కడ వరకు మనకు అవసరమైన మాట వచ్చింది. వారు పరిశుద్ధులుగా వారు. పరిశుద్ధులు ఎవరంటే క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు. అది కూడా మరి ప్రశ్న, లేఖనము, పరిశీలన, ఆలోచన. ఆయన యందు పరిశుద్ధపరచబడటం అంటే ఎలాగూ? గలతీ పత్రిక ఒక మాట, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనములో, క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన అందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తు యేసునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు, క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తునందు ఉన్నవారు పరిశుద్ధులుగా పిలువబడుతున్నారు. బాప్తిసం తీసుకోవాలి.
బాప్తిసం తీసుకోవాలి. విశ్వాసం ఉంచుతామండి దేవుని యందు, బాప్తిసం తీసుకోమండి, మేము పరిశుద్ధులం అవుతామండి అంటే కుదరదు. ఎందుకంటే ఇక్కడ ఒక క్లాజ్ ఉంది, ఇక్కడ ఒక క్లాజ్ ఉంది. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. క్రీస్తును ధరించుకొని ఉంటే ఒకటి జరుగుతుంది. ఏంటయ్యా? అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 2వ ఎప్పుడు 38వ వచనం మొత్తం చదువుకుంటే పేతురు అంటున్నాడు, మీరు మారు మనసు పొంది. క్లాజెస్ చూడండి ఎలా ఉన్నాయో. బాప్తిసం తీసుకోవటం అంటే, పరిశుద్ధాత్మ పొందుకోవటం అంటే, పరిశుద్ధులు ఉన్నాయో చూడండి. అవన్నీ మనలో ఉండాలి. అవన్నీ ఉండకుండా వాక్యం చదువుతాను, దేవుణ్ణి నమ్ముకుంటానంటే కుదరదు. పరిశుద్ధులుగా పిలవబడరు. అందుకని అంటున్నాడు పేతురు గారు మాట్లాడుతూ, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ పొందిన వాడికి బాప్తిసం ఇస్తే పాప క్షమాపణ కలుగుతుంది. కొంతమంది ఈ మధ్యకాలంలో మొదలుపెట్టారు మళ్ళీ పాపాలు క్షమించబడతాయి. రొట్టె ద్రాక్షారసంలో చెయ్యేసాను నా పాపాలు ఇవన్నీ కథలు చెప్పకండి. ఎవరో చెప్తే మీరు కూడా అటు చెప్పి. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, మొదటి అధ్యాయము. పరిశుద్ధులకు అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన ఈ కొలసీలో ఉన్న పరిశుద్ధ సంఘం పరిశుద్ధులకు అనగా అర్థం కాదేమో అని క్లియర్గా ఉంది. క్రీస్తు సంఘం అంటే ఏంటో చెప్పాను. తర్వాత పరిశుద్ధులుగా ఉండటానికి వచ్చిన వారు ఎవరయ్యా అనంటే చెప్పాను. వారి పాత్ర ఏంటి అసలు? వారి పాత్ర తెలియొద్దా? బాప్తీసం తీసుకున్నామండి, వాక్యం చదువుకున్నామండి, దివారా నువ్వేదైనా అడుగు చెప్తాను అంటాడు. చెప్తావు, నీ నోట్లో ఉంది, నీ జ్ఞానంలో ఉంది, కానీ అనుసరించే విధానం లేదా? ఏదో ఒక రకంగా ఒకేసారి ఒక ఆశ్చర్య కార్యం జరిగిస్తే పేతురు, ఆంద్రేయ, యాకోబు, యోహాను నలుగురు వచ్చారండి. అక్కడ ఒక అద్భుతం జరిగింది. వాళ్ళు రావటానికి గల కారణం, అంత కోపం వచ్చింది. ఎందుకంటే ఇన్ని మంచి కార్యాలు చూస్తూ కూడా, అనుభవిస్తూ కూడా, పొందుకొని కూడా ప్రభువుని వెంబడించట్లేదు. ఎందుకని?
ఎందుకు వెంబడించట్లేదు? అసలు ప్రభువు శిష్యులను పోగు అని ఆయన ఆలోచన కలిగిన వాడే ఎన్నో మాటలు చెప్తూ ఒక మాటను గురించి ప్రత్యేకంగా మాట్లాడాడండి. యోహాను సువార్త 17వ అధ్యాయము ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడంటే, వచనము నుండి చదువుకుందాం ఒకసారి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకు నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. ఇక్కడ క్లియర్గా ఒక విషయాన్ని చెప్తున్నాడు. అయ్యా, సత్యము అంటే నీ వాక్యము, నీ వాక్యమందు వారిని నేను నిలుపులాగన కష్టపడ్డాను, వారిని ఇప్పుడు లోకమునకు పంపిస్తున్నాను. అంటే సంఘ విస్తరణ కోసం పంపిస్తున్నాను. ఆ సంఘ విస్తరణలో గలిబిలి వస్తూ ఉంటాయి. వారిని నువ్వు కాస్త జ్ఞాపకం చేసుకో, ప్రతిష్ఠించు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇవాళ విశ్వాసుల కొరకు ప్రార్థన చేస్తారండి సేవకుడు. ఎందుకో తెలుసా? సేవకు ధనాన్ని గట్టిగా ఇచ్చేటట్టు వారిని ప్రోత్సాహపరచు అని. నిజమేనండి, సేవకు ధనము చాలా అవసరం, సొంతానికి కాదు. సేవకు చాలా అవసరం. కానీ వారు వీరు నేర్చుకున్న జ్ఞానమందు స్థిరముగా ఉండాలి అనే దానికన్నా మాకేమన్నా ఇచ్చులాగున వాడు చెప్పే కూడా అట్టాడు, తీసుకున్న నువ్వేం చేస్తావు? సేవకులు నేను ప్రశ్నిస్తున్నాను, నేను కూడా సేవకున్నే, కానీ నేను ఎవరి దగ్గర తీసుకోలేండి. దేవుడు కృపను బట్టి నాకున్న దాంట్లో సంతోషంగా ఉన్నాను. తీసుకున్న సేవకులు ఎంతమంది బడా బడా సేవకులండి, ఏం చేస్తున్నారు? వారు విచ్చలవిడిగా ఏసీ కారులలో లేదా గొప్ప గొప్ప విలాసాలలో బ్రతుకుతూ దేవుని సేవను గొప్పగా విస్తరింప చేస్తున్నామని చెప్తున్నారు. కానీ వారి యొద్ద నేర్చుకుంటున్న వారికి సంఘ విస్తరణ అర్థమైందా? ఏమండి, అందులో క్రీస్తు సంఘ విస్తరణ, నేను అనేది అన్ని సంఘాలు కాదు. పెంతెకోస్తు సంఘానికి వెళ్ళండి, మనకంటే గొప్పగా చెప్తారు వాళ్ళు.
ఆర్సిఎం సంఘానికి వెళ్ళండి, లూథరన్ సంఘానికి వెళ్ళండి, ఏసన్న మినిస్ట్రీకి వెళ్ళండి, వారికి మనకంటే గొప్పగానే చెప్తారు. కానీ వారి దగ్గర దేవుని వాక్యం ఉండదు, పరిశుద్ధంగా బ్రతకటం ఉండదు. ఏమండి, ఉంటే నేను ఒక మాట చెప్తాను, చెప్పి ముందుకెళ్తాను. ఒక మాట చెప్తాను. ఒక సంఘానికి పెద్దలు ఉండాలి. ఒక సంఘానికి పెద్దలు లేకపోతే అది సంఘం అనబడదు. ఒకవేళ మన దాంట్లో కూడా పెద్దలు లేకపోతే అది సంఘం అనబడదు. పెద్దలు ఉండాలి. పెద్దలు ఆలోచన కలిగిన వారు ఉండాలి. ఆలోచన కలిగిన వారు దేవుడు చెప్పిన రూల్ ప్రకారం కలిగిన వారై ఉండాలి. పెద్దలంటే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయమును, అలాగే తీతు పత్రికలో కూడా మీరు తర్వాత చదవండి పెద్దలకున్న అర్హతలు. అందులో ఏకపత్ని పురుషుడై ఉండాలి, నిందారహితుడై ఉండాలి, పిల్లలను దేవునిలో పెంచగలిగిన వాడై ఉండాలి, మితానుభవుడై ఉండాలి. ఇవన్నీ సంఘానికి అవసరం. తర్వాత దేవుడు చెప్పిన మాట ప్రకారం ప్రవర్తించే పద్ధతి ఉండదు. నోరు తెరిస్తే అవమానకరమైన మాటలుంటాయి. ఇవన్నీ కనపడుతున్నాయి అనంటే అది సంఘమా? పరిశుద్ధులా? అందులో ఉన్నవారు, నేర్చుకుంటున్న వారు దేవునికి ఇష్టలుగా ఉంటున్నారా? ఉండదు, ఉండనే ఉండదు. మన కళ్ళ ముందు కనపడుతున్నాయి, కానీ మనం మౌనంగా ఉంటాం. ఎందుకో తెలుసా? ఎందుకు వచ్చిన గోళ్ళే నాకు ఎందుకులే అని మౌనంగా ఉంటాం. మౌనంగా అలా చూస్తాం. ఏమండి, మౌనంగా ఉండటం కూడా పాపమే తెలుసా? వాక్యం ఎరిగిన వాడు మౌనంగా ఉండటం కూడా పాపమే. పెళ్ళిళ్ళు వస్తే చుట్టాలందరూ కలిసి వెళ్తారే, ఫంక్షన్లు జరిగి వాళ్ళు పిలిస్తే, మీరు పిలిస్తే వారు రారా? మీరు పిలిస్తే వారు రానప్పుడు వారు పిలిస్తే మీరు ఎందుకు వెళ్తున్నారు అంటే సంఘాన్ని ఆపేస్తున్నారా విస్తరించకుండా? మీరు ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు పిలిస్తే? దేవుడు ఏమన్నారు? మీరు లోకమునకు వేరవ్వండి, మీరు లోకమునకు వేరైపోండి అని బాప్తిసం. నువ్వు సంఘంలో సభ్యుడువా? సంఘ విస్తరణలో బాధ్యత కలిగిన వాడవా? దేవుని సేవకుడివి, సేవకురాలువా? అవమానిస్తున్నారు దేవుణ్ణి, అవమానిస్తున్నారు దేవుడు పడిన కష్టాన్ని. తప్పండి, అది చాలా తప్పు. ఏమండి, ఇచ్చినట్టు ఇవ్వాలి కదా, వెనకుండిపోయారు. వెనకుండిపోయేసరికి ఏమైంది వాళ్ళ పరిస్థితి? ప్రాణం పోగొట్టుకున్నారు. అక్కడ పేతురు గారు మాట్లాడిన మాట ఒకటి చాలా బాగుంటుంది, చూడండి. పేతురు గారు మాట్లాడిన మాట అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 3వ వచనం.
అప్పుడు పేతురు,
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాసుకొని పరిశుద్ధాత్మను మోసవలసినవన్నీ తెచ్చిపెట్టాలి.
అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను
పిల్లలు పుడతారు, బాధ్యతలు పెరుగుతాయి. అంటే పెళ్ళంటే బాధ్యత. అది పెళ్ళంటే ఏంటి? బాధ్యత. భార్యను సరిగ్గా చూసుకోకుండా ఉన్నారని నువ్వు చేసుకుంటానంటే అట్లాగా. ఇవాళ అందరూ అమ్మారు అని, అందరూ ఇస్తున్నారని నువ్వు ఇస్తే ప్రాణం పోయింది. మరి ఏం చేద్దాం? పాతాళంలో కాలిపోతున్నారు, మరి ఏం చేద్దాం చెప్పండి? దేవుని సంఘ విస్తరణ ఆనాడు కుంటుపడుతూ తర్వాత వ్యాపించింది, విస్తరించింది. విస్తరించినప్పుడు దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇక ఎక్కడ పట్టినా క్రీస్తును నమ్మిన వాళ్ళే. అప్పుడు సంఘానికి హింస కలిగింది. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం మొదటి వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయిరి. చెదిరిపోయారు. సంఘం ఇక వ్యాపించటం ప్రారంభించింది. చెదిరిపోయినా ఏమండి, వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటేనండి, నేర్చుకున్న వాక్యము ఖచ్చితంగా ప్రకటించారు. ప్రతి దినము కూడుకోవటం, ప్రతి ఆదివారము క్రీస్తును జ్ఞాపకం చేసుకొని ఆయన శరీర సాదృశ్యమైన రొట్టెలోను మరి ఆ బల్లలో చెయ్యి వేసి వారిని వారు ప్రతిదినము అలాగే ప్రతి ఆదివారము పురిగొలుపుకొని సువార్త ప్రకటించటమే భారముగా బతికారండి. చాలా మంచోళ్ళు వాళ్ళు. సువార్త ప్రకటించటమే మా బ్రతుకుకు అర్థం. వాళ్ళు ఎంత చక్కగా బ్రతికారనుకున్నా మనకు అర్థం కావాలి. ఎంత చక్కగా బ్రతికారంటే అండి, ఏమండి, ఈ విస్తరిస్తుందని యూదులు ఏం చేశారంటే యాకోబును పట్టుకున్నారు. యూదులు యాకోబును పట్టుకొని చెరసాలలో వేశారు. కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపెను. తర్వాత ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురు కూడా యాకోబును పట్టుకొనెను. పేతురును కూడా పట్టుకొనెను. తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినమున పులియని రొట్టెల పండుగ దినం, అంటే పస్కా పండుగ వచ్చింది. ఇక పేతురును కూడా చంపేయాలి. యాకోబును చంపేసి పేతురును కూడా చంపేయాలి. దేవుడు గొప్ప కార్యం చేశాడు. మనుషులు పట్టించుకోకపోతే దేవుడు గొప్ప కార్యం చేశాడు.
గొప్ప కార్యం చేసి హీరోలు అయిపోతున్నారు. ఏం సాధించటానికి? తప్పది. ఉంటే కలిసి కూర్చొని మాట్లాడుకో. మన ఇంట్లో గొడవ జరిగితే మన ఇంట్లో సంగతులన్నీ తీసుకెళ్ళి పక్కింటోడికి, బయట ఇంటోడికి, ఆ ఊరోడికి చెప్పుకుంటా. సిగ్గు కదూ, సిగ్గు కదండి. పేతురుని చెరసాలలో వేశారు. నేను లేకపోతే సంఘం కాదంటావా? అది నీ పిచ్చి, నీ ఆనందం. అది నువ్వుంటే సంఘం కాదు నాయన, నువ్వు చెబితేనే రూలు కాదు నాయన. దేవుడు ఉంటే సంఘం అది. దేవుడు వ్యాపింప చేస్తే అది వ్యాపిస్తుంది. అందులో నువ్వు ఒక పాత్రవు మాత్రమే, మొత్తం నువ్వే కాదు. నీ పాత్ర ఎలా ఉండాలి? తల్లి అయిన మరే ఇంటకి వచ్చెను, అక్కడ అనేకులు కూడుకొని ప్రార్థన చేయుచుండిరి. అనేకులు కూడుకొని ప్రార్థన చేయి ఆసక్తితో ఎక్కడ ప్రార్థన చేస్తున్నారు? మార్కు వారి ఒక రకంగా పరిశోధనలో చెప్తే మార్కు అనంటే ఎవరో కాదు, అనేకులు. లెక్క చెప్పారా? చెప్పలా. అనేకులు కూడుకొని ప్రార్థన చేసుకుంటున్నారంటే ఆ ప్రార్థన స్థలం అదేమన్నా ఇల్లు. ఇంటిలో కలిసి కూర్చొని ప్రార్థన చేసుకున్నారంటే మరి వాళ్ళు ఎంత ఖర్చు పెట్టాలి. ఇవాళ ఈ సంఘమును ఇలాగూ కట్టుకుంటానికి మీరందరూ ఎంతగానో కష్టపడ్డారు. ఈ సంఘము ద్వారా దేవుని వాక్యము విస్తరించటానికి మీరు ఏమండి, నా ఇంట్లో సంఘం పెట్టుకున్నానండి. నేను ఒక సంఘానికి నాయకుణ్ణండి. నా ఇంట సంఘం నడవటానికి నేనెంత కష్టపడుతున్నానో, ఒక సంఘం నేను ఏర్పాటు చేసిన, పెద్దల ద్వారా ఏర్పాటు చేసిన ఆ సంఘం నడవటానికి నా వంతుగా నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు. నేను ఎవరిని అడగను. నాకు వచ్చిన జీతంలోనే, నాకు వచ్చిన కానుకల్లోనే నేను ఆ సంఘాలను, ఆ రెండు సంఘాలను ఇస్తున్నాను. ఎంత కష్టమో నాకు తెలుసు. సంఘ నాయకుడు కన్నీళ్లు విడుస్తాడే కానీ నోరు తెరిచి అడగడండి. ఆడే తప్ప దేవుడికి ఇచ్చాను, నేను పాడైపోయానని చెప్పి నన్ను ఒక్కరిని చూపించండి చరిత్రలో, ఒక్కరిని చూపించండి చరిత్రలో. ఎవరు లేరు. అందరూ దేవుడిచ్చిన మేలులను పొందుకున్న వాళ్ళే. ఈ యోహానికి ఎంత ధన్యత ఇచ్చాడో తెలుసా? బర్నబా వెమ్మటి వెళ్ళాడు, సువార్త చేశాడు. తర్వాత పౌలు వెమ్మటి వెళ్ళాడు, సువార్త చేశాడు. ఏమండి, ఎంత గొప్ప సంగతులు చెప్పి అస్సలు రోమా ప్రభుత్వానికి మాట్లాడాలంటే రోమీలతో పరిచయం ఉన్న వ్యక్తి మాట్లాడగలడు. చిన్న పనే, ఇలా కుటుంబం చేసినది చిన్న పనే. ఏంటయ్యా ఆ పని అంటే?
వారు మందిరములో నుండి వెలుచుండగా ఈ మాటలు మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలనని జనులు వేడుకొనిరి. ఏమండి, వాక్యం చెప్పండి, వచ్చే వారం, వచ్చే వారం మాకు చెప్పండి వాక్యం వేడుకున్నారంట. ఇవాళ వేడుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వీరెప్పుడు చూసినా దేవుణ్ణి నమ్మండి, దేవుని. మరి దేవుణ్ణి నమ్మోతే ఎవరు నమ్ముతావు? భార్య అంటది, ఏంటండి నన్ను నమ్మవా అని అంటది. నమ్ముతా, నమ్మాగాట కాపురం ఉంటావో తెలుసా? ఆసక్తి పెరుగుతుంది. మాకు చెప్పవా వచ్చే వారం కూడా అని అడిగారు. తర్వాత మాట, సమాజ మందిరములోని వారు లేచిన తరువాత అనేకులు యూదులను చదవండి, భక్తిపరులైన యూదామత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. ఉందా? వెంబడించారంట. వాక్యము చెబితే, సత్యము తెలిస్తే వెంబడిస్తారు. అలాగున దేవుని వాకేకపోతున్నారు. ఆనాడు యూదామత ప్రవిష్టులు కూడా మారిపోయారంటండి, సంఘంలోనికి చేర్చబడ్డారు. మరి సంఘములోనికి చేర్చబడిన వారు దేవుని సంఘ విస్తరణ చేయబట్టే కదా ఈరోజు ఇంతగా వ్యాపించి మన యొద్దకు వచ్చింది. ఏమండి, మార్టిన్ లూథర్ గారు ఎవరండి? ఆయన మన దేశస్థుడా? నాకు తెలియక అడుగుతాలే, మన దేశస్థుడా? మన దేశానికి వచ్చి పిల్లల్ని, భర్తని, పిల్లల్ని చంపేశారు. ఆమెకేం అవసరం ఆస్ట్రేలియా నుండి? ఆ కుటుంబానికి ఏం అవసరం ఆస్ట్రేలియా నుండి రావాల్సిన అవసరం ఏంటి? ఏంటంటే దేవుని పని మనం చేస్తే, దేవుని సంఘ విస్తరణలో, క్రీస్తు సంఘ విస్తరణలో నా వంతుగా ఈ జీవితంలో నేనేదన్నా చేస్తే, ఆయన కృపలో నేను వర్ధిల్లితే, నన్ను జ్ఞాపకం పెట్టుకొని ఆయన ఉన్న లోకానికి ఒకరోజు తీసుకుంటాడనే ఆశ ఉండాలి. అది లేకపోతేనండి నిలబడాలి. దేవుని రాజ్యంలో నీవు కూడా పాలిభాగస్తుడు అవ్వాలి అని అంటే ఖచ్చితంగా నీ వంతు శ్రమ, నీ వంతు కష్టం దేవుని కొరకు నువ్వు పడాల్సిందే. చాలామంది అంటారండి, శ్రమలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి. సంఘ వ్యాప్తిలో శ్రమలు రాకపోతే ఏమొస్తాయి? నాకు తెలియక అడుగుతా. నా భార్యని బిడ్డలను పోషించడానికే నా కాళ్ళు చేతులు అరిగిపోతున్నాయి, మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయి, 50.
పిల్లల్ని పోషించుకొని, పిల్లాన్ని పోషించుకొని సువార్త పనిలో తిరగటానికి నాకు అన్నీ అరిగిపోతున్నాయి. మరి వాళ్ళ కోసం కష్టపడవచ్చు, కానీ దేవుడు బూడిద వస్తుంది, ఏమి రాదు. దేవుని కోసం కష్టపడితే దేవుని జీవ గ్రంథంలో నా పేరు ఆయన చిత్తం అయితే లిఖించబడుతుంది. ఇక్కడ ఉన్న మేమందరం అదేనండి. మాకు ఆస్తిపాస్తులు ఏమీ లేవు, ధన సంపదలు ఏమీ లేవు, కేవలం బీదవారి మేమందరం. అయినను ఈరోజు 2006లో జయశాలి గారు, మన జైపాల్ గారి యొద్ద ఆయన ఇట్లాగే వాక్యం చెబుతున్నారు. మీలాగే నేను కూర్చొని ఉన్నానండి సంజీవ్ నగర్లో, మీలాగే నేను కూర్చొని ఉన్నాను. ఆయన ఇట్లాగే వాక్యం చెప్తున్నాడు. మంచి మాటలకు ఆసక్తితో ప్రతి ఆదివారం సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు వారి యొద్దకు వచ్చి వాక్యం ఆయన కూర్చున్నాడు, మా చేత చెప్పిస్తున్నాడు. రత్నమన్న కూడా ఆయన దగ్గర నేర్చుకున్నవాడే. ఆయన కూర్చున్నాడు, మా చేత నేర్పించినాడు. ఎంత గొప్పోళ్ళైతే ఆ మంచి మనసు వస్తుందండి. ఇది ఎట్లా వస్తుంది? దేవుని వాక్యము నిలువెల్లా ఉంటేనే వస్తుందండి. చాలామంది మేము పెద్దోళ్ళం, మా ముందు వాళ్ళు చెప్పేదేంటి చిన్నోళ్ళు అని ఎప్పుడు వాళ్ళే చెప్తారండి. ప్రియమైన దేవుని వల్ల మీ సంఘం పిడుగురాళ్ళ క్రైస్ట్ చర్చ్ సిబిటి పిడుగురాళ్ళ వ్యాప్తి చెందాలంటే ఇటువంటి మంచి మంచి లక్షణాలు మీ జీవితంలో అలవర్చుకోవాలి. అవి ప్రాక్టీస్ చేస్తే ఉండవు. ఇట్టి మంచి మాటలు నేను మిమ్మల్ని హెచ్చరించటానికి అండి. లేఖనాల పరిశోధన అంటే పరిశోధన వలన ఒకరిని ఒకరు హెచ్చరించుకోవటానికే కానీ నిందించుకోవటానికి కాదు. బాధపడొద్దు. నేను ఎవరిని భయపెట్టలేదు, ఎవరిని నిందించలేదు. నేను నేర్చుకున్నది మీకు తెలియచేశాను. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, జీవగల తండ్రి, మీకు వందనాలు నాయన. మీరు రాయించిన జీవగ్రంథంలో నుండి మీ కుమారుడు నాయన త్యాగాన్ని, ఆయన సంకల్పాన్ని మీ సంకల్పం.